నాటుకోళ్ళు, పందెం కోళ్ల పెంపకంతో అదనపు ఆదాయం పొందుతున్నానంటున్న యువ రైతు. న్యాచురల్గా నాటుకోళ్లు, పందెం కోళ్లను పెంచుతూ ఉపాధి పొందుతున్న యువ రైతు తన పశువులతో పాటు నాటుకోళ్ల పెంపకం చేపట్టాడు. ఎలాంటి బైలర్ ఫీడింగ్ లేకుండా వాటికి అవే ఆహారాన్ని వెతుక్కుని తినే విధంగా కంచె వేశాడు. ఒక నాటుకోడి కిలో వెయిట్ కావాలంటే 5 నుంచి 6 నెలల సమయం పడుతుంది. కిలో కోడి 650 రూపాయలకు, అదే పందెం కోడి అయితే 4000 రూపాయలు అమ్ముతున్నామన్నారు. Nizamabad జిల్లా నవీపేట మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన యువ రైతు జైపాల్ రెడ్డి పాడి గేదెలతో పాటు నాటుకోళ్లు, పందెం కోళ్లు పెంచుతున్నారు. వాటి నుంచి అదనంగా ఆదాయాన్ని గడిస్తున్నారు. పశువుల కోసం ఏర్పాటు చేసిన షెడ్డు పక్కనే నాటుకోళ్ల కోసం చిన్న షెడ్డు వేశాడు. వాటిని రోజంతా అలాగే స్వేచ్ఛగా వదిలేస్తాడు. ఆ కోళ్లు పశువుల మేతలో ఉన్న పురుగులను, గడ్డిలో ఉండే సీడ్స్ను వెతికి వెతికి తింటాయి. వాటికవే సొంతంగా దానాను వెతుక్కుంటాయి. వాటితో ఎలాంటి కెమికల్ ఫుడ్ను ఇవ్వరు. దీంతో న్యాచురల్గా కోళ్ళు పెరుగుతున్నాయి. వీటి ధర కూడా ఎక్కువే. ఒక కోడి కిలో సైజులో రావాలంటే సుమారు 6 నెలల సమయం పడుతుంది. కిలో 600 రూపాయలకు అమ్ముతున్నామని చెబుతున్నాడు. నెలకు 50 కోళ్ల మీద సుమారు 30,000 ఆదాయం వస్తుందని చెబుతున్నాడు.
మేము గేదెలతో పాటు ఈ నాటుకోళ్ళను పెంచుకుంటామండి. ఈ నాటుకోళ్ళకి పెద్ద మెయింటైన్ చేసే పని ఏమి ఉండదు. వాటికి పొద్దున సాయంత్రం ఒక 2-2 కిలోలు సజ్జలు వేసేస్తాము. మిగిలిందంతా గేదెల దగ్గర ఉన్న వేస్టేజ్ దాంట్లో దీంట్లో తింటా ఉంటాయి. మన దగ్గర వచ్చేసి లోకల్ ఉన్నాయి, పందెం జాతి కోళ్ళు కూడా ఉన్నాయి. ఈ పందెం జాతి కోళ్ళ పెట్టిన గుడ్లనేమో ఈ లోకల్ జాతి కింద పొదిగేస్తాము. లోకల్ జాతి కోడి గుడ్లేమో మేము యూజువల్గా తినడానికి వాడుకుంటాము. మన దగ్గర వచ్చేసి ఒక కేజీ వెయిట్, ఒక కోడి ఒక కేజీ వెయిట్ గెయిన్ చేయడానికి 5 to 7 months time పడుతుంది. అంటే ఇది కంప్లీట్ న్యాచురల్ ఫుడ్ అనమాట. వాటికి ఎటువంటి బాయిలర్ ఫీడింగ్ కానీ ఏది కానీ ఇవ్వము వాటికి. సో ఇది ఏంటంటే పెద్ద బర్డెన్ కాదు, ఎందుకంటే అవి వాటంతటా ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. సరౌండింగ్ ఫెన్సింగ్ ఉంది. సో ఇది గేదెలు ఉన్న వాళ్ళు, గేదెలు ఉన్నప్పుడు ఈ కోళ్ళు కూడా ఉంటే మనకి అడిషనల్ ఆదాయం ఉంటుంది. మన దగ్గర పందెం జాతి కోళ్ళు వచ్చేసి భీమవరము, కొప్పిరాజు, పర్ల, ఇవి ఒక 4-5 రకాలు ఉన్నాయండి. ఇవి అప్పుడప్పుడు సంక్రాంతి అప్పుడు అప్పుడప్పుడు పందాలకి వాటికి వీటికి తీసుకెళ్తూ ఉంటారు. 3000 4000 వచ్చేసి. దేశీ వచ్చేసి పుంజు వచ్చేసి 650 సార్. ఈ పుంజు వచ్చేసి, పెట్టె వచ్చేసి 550 అమ్ముతాము.
మన దగ్గర ఎన్ని ఉంటాయి మొత్తం?
మన దగ్గర ఒక 70-80 దాకా కోళ్ళు ఉంటాయి సార్, పిల్లలు కాకుండా.
అంటే ఇలా రొటేషన్ నడుస్తుంటది. ఎవ్రీ మంత్ కొన్ని పొదుగుతూ ఉంటాయి, కొన్ని గుడ్లు పెడతా ఉంటాయి. అక్కడ మాకు షాప్ ఉంది, మిల్క్ సెంటర్లో నాటుకోడి గుడ్లు కూడా each one 15 to maximum 15 rupees వరకు అమ్ముతాము ఒక్క కోడి గుడ్డు. ఎవరైనా పొదుగేసుకోవడానికి పెద్ద జాతి గుడ్లు కావాలంటే అవి అప్పుడప్పుడు 100, 150, అవి దాన్ని బ్రీడ్ని బట్టి అప్పుడప్పుడు అమ్ముతూ ఉంటాం. మరి రెగ్యులర్గా ఏమి అమ్మం అవి. మ్యాక్సిమం మేము ప్రొడక్షన్ కోసం వాడుకుంటాం అవి.